నమస్తే. చెవి నొప్పితోటి చాలామంది బాధపడతారు కదా. చాలామందికి ఏమైపోతుంది, చెవి నొప్పితోటి వినిపించడం ఆగిపోతుంది. కొందరికి ఏమవుతుంది, రెగ్యులర్లా చెవి లోపటి నుంచి చీము కూడా వస్తుంది. కొందరికి ఏమవుతుంది, నీళ్ళలాగా వస్తుంది అండ్ వినిపించడం కూడా ప్రాబ్లం అవుతుంది. అయితే ఇయర్ డ్రమ్ పర్ఫొరేట్ అయితే అట్లా అవుతుంది. అదే కాకుండా ఒటైటిస్ మీడియా అంటే సపురేటివ్ ఒటైటిస్ మీడియా అంటే ఒకటి, ఒటైటిస్ మీడియా అంటే ఒకటి. ఒటైటిస్ మీడియా అంటే మన చెవు లోపట ఇన్ఫెక్షన్ అయిపోయింది. సపురేటివ్ అంటే చీమ్ కూడా వస్తుంది దాంట్లో. అయితే ఇవన్నిటి కోసం ఒక మంచి హోమ్ రెమెడీ చెప్తాను, మీరు పాటించండి. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే Euphrasia zero by nine potency అనేసి ఒక హోమియోపతి మెడిసిన్ ఉంటుంది. అది డైలీ రెండు పూటలు పొద్దుగాల ఐదు గోళీలు, పొద్దుమీకి ఐదు గోళీలు వేసుకోవాలి. అండ్ దాని తర్వాత మీరు ఏం చేయొచ్చు అంటే ఏదైతే ఈ మెడిసిన్ వేస్తున్నారో అదైతే కంటిన్యూ చేయాలి. దాంతోపాటు ఒక హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె తీసుకోవాలి. ఈ హండ్రెడ్ ఎంఎల్ నువ్వుల నూనె మీరు ఒక గిన్నెలో తీసుకొని స్టవ్ మీద పెట్టండి. కొద్దిగా వేడిగా అవుతుంది కదా, అప్పుడు ఒక నాలుగు చెంచాలు దాంట్లో వాము వేయండి. దాన్ని మంచిగా కొద్దిసేపు బాయిల్ చేయండి. బాయిల్ చేసిన తర్వాత నూనెది కలర్ చేంజ్ అయిపోతుంది. అది ఫిల్టర్ చేసుకోండి. ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్టోర్ చేసుకోండి దాన్ని. డైలీ నాలుగు చు చుక్కలు మార్నింగ్, నాలుగు చుక్కలు నైట్, ఇది చెవులో వేసుకోండి పడుకునేటప్పుడు. ఇది కూడా మంచి రిలీఫ్ ఇస్తుంది. నేను చెప్పిన మెడిసిన్ కూడా వాడండి. ఇది ఎందుకు అవుతుంది? ఇది చెవులో మనము సాఫ్ చేస్తాం చెవు చాలాసార్లు, దాంతో అవుతుంది. మళ్ళీ అదే కాకుండా సౌండ్ పొల్యూషన్. సౌండ్ పొల్యూషన్ అంటే ఇప్పుడు మనం బయటికి పోతాం కదా, బయటికి పోయినప్పుడు చాలా సౌండ్లు పోతాయి లోపలికి. దాంతో ఇయర్ ఏమో వీక్ అయిపోతుంది, వినపడడం కూడా ఆగిపోతుంది కొందరికి. అండ్ దాంతోపాటు కొందరికి ఇన్ఫెక్షన్లు కూడా అవుతాయి. రెగ్యులర్లీ సాఫ్ చేస్తారు, సౌండ్ పొల్యూషన్ అవుతుంది, ఏదో ఒకటి వేస్తారు లోపట. అది వేయడం వల్ల బయట దానికి అంటిన బ్యాక్టీరియాలు కానీ ఏదన్నా అవి చెవు లోపల పోయి ఇన్ఫెక్షన్ లాగా ఫామ్ చేసేస్తాయి. ఇవే కాకుండా వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మధ్య ఇయర్ ఫోన్లు చాలామంది వాడతారు. ఆ ఇయర్ ఫోన్లు వాడడం వల్ల కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తారనమాట. అయితే మీరు కూడా బై ఛాన్స్ చేస్తున్నారు ఇయర్ ఫోన్లు అంటే వాడకండి. నేను చెప్పింది రెమెడీ చేయండి, దేవుని దయతో తగ్గిపోతుంది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.